హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఒక ఇన్స్టెంట్ డిజర్ట్ అండి. స్వీట్ క్రేవింగ్ ఉన్నా లేదా కొంచెం కూల్ కూల్గా ఐస్ క్రీమ్ టైప్లో తినాలి, హెల్తీగా తినాలి, సింపుల్గా చేయాలంటే ఇది తప్పకుండా ట్రై చేయండి. కేవలం పాలు పంచదారతోనే ఈ క్యారమెల్ మిల్క్ పుడ్డింగ్ని తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది, నోట్లో ఇట్టే కరిగిపోతుంది. సో పిల్లలు సైతం ఈజీగా చేయొచ్చు, అలాగే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ క్యారమెల్ సిరప్ తయారు చేసుకోవాలండి. దీనికోసం ఒక పావు కప్పు షుగర్ని కడాయిలు ఇలా పలచగా వేసి మీడియం ఫ్లేమ్లో అలా వదిలేయండి. వాటర్ ఏమి వేయొద్దనమాట. షుగర్ కరుగుతూ క్యారమలైజ్ అవుతూ ఉంటుంది. చూడండి, కొంచెం ఎల్లోయిష్గా కనిపిస్తుంది కదా. సో ఇది క్యారమలైజ్ అవటం అనమాట. ఇలా షుగర్ కరిగి మంచిగా ఎల్లో కలర్లోకి చేంజ్ అవుతున్నప్పుడు సెగ తగ్గించుకొని ఉంచండి. ఇలా కలుపుతూ ఉండండి. ఈ లైట్ లెమన్ ఎల్లో దగ్గర నుంచి గోల్డ్ కలర్లోకి అట్లా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ క్యారమలైజ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే దీనిలోకి ఒక కప్పు పాలు తీసుకోండి. మీరు ఎక్కువ సెగ ఉంచేసి క్యారమలైజ్ చేసుకున్నట్లయితే ఆ క్యారమలైజ్ సిరప్ అనేది చేదు వస్తుంది అనమాట. సెగ తగ్గించుకొని ఈ విధంగా మంచి గోల్డ్ కలర్లోకి రాగానే పాలు పోసుకోండి. పాలు పోసినప్పుడు ఆ సిరప్ అంతా గట్టిగా అయినట్లు అనిపిస్తుంది, కానీ ఏమి కాదండి, కరిగిపోయి మొత్తం కలిసిపోతుంది అనమాట. ఇవి రెండు కలిసిపోయి పాలు మరిగేంత వరకు ఇట్లా మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పుడ్డింగ్ కొంచెం గట్టిగా రావడం కోసం ఒక బౌల్లో ఒక స్పూన్ మాత్రమే కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఒక కప్పుకి ఒక స్పూన్ అనమాట. ఒక కప్పు పాలే కాబట్టి దీనిలో కొన్ని వాటర్ పోసి ఉండలు లేకుండా ఇలా కలుపుకొని ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని ఈ క్యారమలైజ్ మిల్క్లోకి పోసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఏ ఫ్లేవర్ యాడ్ చేయని అవసరం లేదండి. అంటే వెనీలా ఎసెన్స్ కానీ ఇలాచీ పౌడర్ కానీ ఏది అవసరం లేదు. ఈ క్యారమెల్ ఫ్లేవరే చాలా బాగుంటుంది. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ పోసి ఇలా కలుపుతూ ఉంటే చాలా త్వరగానే ఈ మిశ్రమం చిక్కబడుతుంది. చూడండి, ఇలా కొంచెం తిక్కుగా అయింది కదా. ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉడికిస్తే మనకి ఆ కార్న్ఫ్లోర్ కూడా ఉడుకుతుంది. అలాగే ఇక్కడ ఈ సిరప్ అంతా కూడా కన్సిస్టెన్సీ కొంచెం తిక్కుగా అవుతుందన్నమాట. ఇలా తిక్కుగా ఫామ్ అయిన తర్వాత దీన్ని ఒక మౌల్డ్లోకి తీసుకోండి. ఇలా నేను కొంచెం డిజైన్ ఉన్న మౌల్డ్లోకి తీసుకున్నాను. మీరు ఏ బౌల్లో తీసుకుంటే ఆ షేప్ అనేది వస్తుందన్నమాట. చిన్న చిన్న బౌల్స్లో కూడా మనం పెట్టేసి తయారు చేసుకోవచ్చు. చూడండి, ఆ మిశ్రమాన్ని బౌల్లో పోసిన తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు, అంటే చల్లారేంత వరకు అలా ఉంచి ఆ తర్వాత ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే చక్కగా గట్టి పడిపోయి దగ్గరకు అయ్యి మౌల్డ్ అంటే మనం డీమౌల్డ్ చేసినప్పుడు కూడా షేప్ అవుట్ అవ్వకుండా పుడ్డింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, రెండు గంటల తర్వాత ఇలా ఈ బౌల్ని వేరే ప్లేట్లోకి ఉల్టాగా వేసి ఇలా రెండు మూడు సార్లుగా కొంచెం ఊపినట్లయితే అది డీమోల్డ్ అవుతుందన్నమాట. మంచిగా ఊడి పడిపోతుంది. చూడండి, ఇది చక్కగా జెల్లీ ఫామ్లోకి ఎట్లాగొచ్చిందో చక్కగా షేక్ అవుతుంది కదా. సో మనకి క్యారమెల్ మిల్క్ పుడ్డింగ్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మంచి డిజర్ట్, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇది ఎంత జెల్లీ ఫామ్లో ఉందో. మనం దీనిలో అగరగర్ పౌడర్ అని అలా ఏమీ వాడలేదు. న్యాచురల్గా మనకి ఎప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే మనం ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నా లేదంటే పిల్లలు ఎప్పుడన్నా ఇలా ఐస్ క్రీమ్ టైప్లో అడిగినా సరే ఇలా మనం చేసి పెట్టొచ్చు. సో చాలా టేస్ట్ ఉంటుంది. క్యారమెల్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఇలా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.